Welcome to AKN news. Ugadi పర్వదినం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు జె రాంప్రసాద్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. పి గన్నవరంలోని స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయాన్ని పెదకందాలపాలెం వ్యవస్థాపకులు జి దానియేలు మంగళవారం ప్రారంభించారు. అంబాజీపేట మండలం పుల్లేటికుర్రు గ్రామానికి చెందిన Red Cross Society life time సభ్యులు ఒరిగేటి బాలరాజు స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభం సందర్భంగా 50 మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా రెవజీ దానియేలు మాట్లాడుతూ స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు, అనాథలకు సేవా కార్యక్రమాలు ప్రారంభించడం అభినందనీయమని, స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు. అలాగే నిరుద్యోగులకు, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ కృషి చేయాలన్నారు. అందుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. మంచి ఆశయాలతో సమాజంలో సేవ చేసేందుకు ముందుకు వస్తున్న స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు రాంప్రసాద్ ను ఆయన అభినందించారు. చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వృద్ధులకు దుస్తులు పంపిణీ చేశారు. స్వర్ణలత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి నిరుపేదలకు, వృద్ధులకు అండగా నిలవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈవి స్వామి కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Truth News MD CH Kittu పాల్గొనగా Sudarshan, P Gannavaram Grace degree college correspondent Charan, P Gannavaram press club సభ్యులు అధ్యక్షులు విత్తనాల నాగకిషోర్, మమత, స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షులు Korukonda Janji Swamiji, K Jogeswararao, P Augustine, Badugu Nagendra, Luther Dake Venkateswararao, Daniel పలువురు పాల్గొన్నారు.
ఆయనకు ఒక మంచి ఉద్దేశం ఇచ్చాడు. ఏ ఉద్దేశం? మంచి ఉద్దేశం. ఈ స్వర్ణ లత గాంధీ అంటే స్వర్ణం అంటే ఏంటి? బంగారం. ప్రతిదానికి మనం బంగారాన్ని వాడుకుంటాం. బంగారానికి ఉన్న విలువ ప్రపంచంలో దేనికి కూడా లేదే దేశానికైనా. చాలా మంచి బాగా పెట్టారు. ప్లస్ ఉపయోగపడాలి ఇతరులకి. ప్లస్ ద్వారా ఏం చేయాలి? ఉపయోగపడాలి. అటువంటి మంచి కార్యం జరిగించినందుకు ప్రసాద్ గారికి, నాకు చాలా స్నేహితుడు, చాలా సంవత్సరాలకే బట్టి నాకు ఈయన మంచి స్నేహితుడు. దేవునికి స్తోత్రం. ఈ మంచి కార్యానికి దేవుడు ఇచ్చాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక వాగ్దానం చేశాడు దేవుడు అబ్రహాం. ఏమన్నాడంటే మరి 14వ వచనంలో అన్నాడు, దేవునికి స్తోత్రం, నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నిన్ను నేను విస్తరింపచేస్తాను. తన తోడని ప్రమాణం చేశాడు. ప్రమాణం అనేది చాలా ప్రాముఖ్యం. మరి ప్రధానం చేయబడిన ఒక ప్రధానం ఉంటుంది, రాజకీయ నాయకులకు ప్రమాణం లేకుండా ఏ పని ఎక్కడ కూడా జరగదండి. ఏ వృత్తికైనా ప్రమాణం అనేది చేయాలి. కాబట్టి చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన ప్రభువా, జీవముగల తండ్రి, ఈ అనాథ సంకల్పంలో తండ్రి ప్రభా, ఈ ప్రసాద్ గారిని ప్రేమించి తండ్రి ప్రభా, నువ్వు ఇచ్చిన ఈ గొప్ప చారిటబుల్ ట్రస్ట్కి నీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి, ఇదిగో ప్రారంభిస్తున్నాం. మాతో కలిసి మరి ఎంతోమంది స్నేహితులు తీసుకొచ్చారు తండ్రి. మేమందరం దీన్ని ఈ శుభ సమయాన్ని ప్రార్థిస్తుండగా ఇది మొదలుకొని దీన్ని దీవించమని, ఆశీర్వదించమని, శుభము ఆశీర్వాదం దీవెన పలుకుతూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ పట్టుకోండి రండి. అందరూ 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 మనం పట్టుకుందాం. పట్టుకుందాం. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధ నామములో ఈ యొక్క తండ్రి.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన వర్ణింపగలరా?
సమయంలో రామప్రసాద్ గారు ఫోటోలకి దండలు వేయండి సార్. ఎవరైనా మీరు.